దళారులను నమ్మొద్దు అన్న ఎమ్మెల్యే మేఘారెడ్డి దళారి వ్యవస్థను ప్రోత్సహించడం విడ్డూరం. గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో మంజూరు అయిన సీఎం రిలీఫ్ ఫండ్స్ మరియు కళ్యాణలక్ష్మి చెక్కులను ఎమ్మెల్యే మేఘారెడ్డి 19వ తారీఖు రోజు కొంతమంది లబ్ధిదారులకు పంపిణీ చేసి మిగతా చెక్కులను కాంగ్రెస్ నాయకుల ద్వారా ఇప్పించడం విడ్డూరంగా ఉందని మాజీ కౌన్సిలర్ ఉంగ్లం తిరుమల్ విమర్శించారు. గతంలో Niranjan Reddy CM relief fund Kalyana Lakshmi చెక్కులను లబ్ధిదారులకు ఫోన్ ద్వారా తెలియజేసి వారికి భోజనం పెట్టి అందజేసేవారని గుర్తు చేశారు. మరి ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే మేఘారెడ్డి కొంతమందికి అందించి మిగతా చెక్కులు కాంగ్రెస్ నాయకులకు ఇచ్చి పంపిణీ చేయించడం అంటే దళారి వ్యవస్థను ప్రోత్సహించడం అవుతుందని, మరి అవినీతికి ఆస్కారం ఉంటుందని ఆరోపించారు. ఇప్పటి వరకు గత ప్రభుత్వం ద్వారా వచ్చిన 119 సీఎం రిలీఫ్ ఫండ్స్, 200 పైగా కళ్యాణలక్ష్మి చెక్కులను లబ్ధిదారులకు పంపిణీ చేయడం తప్ప వారు కొత్తగా మంజూరు చేయించలేదని, వారు ఇచ్చిన హామీ ప్రకారం కళ్యాణలక్ష్మితో పాటు తులం బంగారు అందజేయాలని డిమాండ్ చేశారు. నిరంజన్ రెడ్డి హయాంలో మంజూరు కావలసిన చెక్కులు ఇంకా 1000 వరకు ఉంటాయని, వాటిని నేరుగా పోస్ట్ ద్వారా లబ్ధిదారులకు పంపిణీ చేయాలని డిమాండ్ చేశారు. ఈ సమావేశంలో గట్టు యాదవ్, నందిమల్ల అశోక్, నాగన్న యాదవ్, ఎద్దుల సాయికుమార్, స్టార్ రహీం, మహేశ్వర్ రెడ్డి, జోహెబ్, చిట్యాల రాము, పెద్ద ముక్కల రవి, హమాలి వెంకటేష్, ఎన్ రాములు, తోట శ్రీను పాల్గొన్నారు.
తారీఖు రోజు వనపర్తి ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్లో 119 సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులు, దాదాపు 200కు పైగా కళ్యాణ లక్ష్మి చెక్కులు, గత ప్రభుత్వంలో ఆమోదం పొందినటువంటి చెక్కులు, గతంలో నిరంజన్ రెడ్డి సార్ గారు సంతకాలు చేసి ప్రపోజల్ చేసి పంపించినటువంటి చెక్కులని ఎమ్మెల్యే గారు పంచడం జరిగింది. అధికారులు, ఎమ్మెల్యే గారు ఆ రోజు పంచే కార్యక్రమంలో ఎవరు కూడా ఈ యొక్క లబ్ధిదారులకు నేరుగా వచ్చి అధికారులని కానీ లేకపోతే ఎమ్మెల్యేని కానీ కలిసి క్యాంప్ ఆఫీస్లో చెక్కులు తీసుకోవాలి. దళారులకు కానీ మధ్యవర్తులకు కానీ ఎటువంటి అవకాశాలు ఉండవు, వాళ్ళకి ఎవరికి అవకాశం ఇవ్వద్దని చెప్పి గొప్ప మాటలు చెప్పిన ఎమ్మెల్యే గారు మరి ఆ రోజు నామమాత్రంగా కొన్ని చెక్కులు పంచి మిగతా చెక్కులన్నీ లబ్ధిదారులకు గతంలో నిరంజన్ రెడ్డి సార్ గారు మంత్రిగా ఉన్నప్పుడు క్యాంప్ ఆఫీస్ నుంచి ప్రతి లబ్ధిదారునికి ఫోన్ ద్వారా సమాచారం వెళ్తుండే. ఇప్పుడు ఏ ఒక్క లబ్ధిదారుని కూడా ఫోన్ ద్వారా సమాచారం లేకుండా ఏదో నామమాత్రంగా కొంతమందికి ఇచ్చి కొంతమంది దళారుల చేతుల చెక్కులను పెట్టి ఇంటింటికి తిరిగి డబ్బులు వసూలు చేస్తూ చెక్కులను పంచడం జరిగింది. మరి గొప్ప మాటలు చెప్తూ, నీతి మాటలు చెప్తూ మరి ఈ యొక్క చెక్కుల పంపిణీ కార్యక్రమంలో అవకతవకలు జరిగినాయి, అవినీతి జరిగిందని చెప్పి మేము తెలియజేస్తున్నాం. ఇంకా నిరంజన్ రెడ్డి సార్ గారు ప్రపోజ్ చేసినటువంటి సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులు దాదాపు ఒక 1000 2000 చెక్కులు ఉన్నాయి. అవి కూడా వస్తాయి. అవి వచ్చిన వెంటనే లబ్ధిదారులకు నేరుగా సమాచారం ఇచ్చి, లేదంటే వాళ్ళకి పోస్ట్ ద్వారా పంపించాలి, లేదంటే వాళ్ళకి సమాచారం ఇచ్చి క్యాంప్ ఆఫీస్ పిలిపించుకొని నేరుగా లబ్ధిదారులకు ఇవ్వాలి. కొంతమంది రాజకీయ నిరుద్యోగులు ఈ యొక్క దళారీ వ్యవస్థని దళారిగా మారి, మధ్యవర్తిత్వం మారి ఇంటికి వెళ్ళి నేను తీసుకొచ్చిన చెక్కులు నేను తీసుకొస్తున్నా, మీకు 60,000 వచ్చిన చెక్కు, 10,000 వచ్చిన చెక్కు, మీకు కొద్ది అమౌంట్ ఇస్తే నీకు చెక్కులు తెస్తామని చెప్పి వాళ్ళని నమ్మపరికి పైసలు తీసుకొని చెక్కులు ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఎమ్మెల్యే గారు చెప్పిన మాట ప్రకారంగా ఉండి ఈ యొక్క అవినీతిని అరికట్టాలని చెప్పి బీఆర్ఎస్ పార్టీ తరఫున మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.